బీజేపీ ప్రభుత్వం ఓటు హక్కును నిర్వీర్యం చేసి చోర్ గవర్నమెంట్ గా మారిందని యూత్ కాంగ్రెస్ జాతీయ కార్యదర్శి నాగమధు యాదవ్ ఆరోపించారు. ఆల్ ఇండియా యువజన కాంగ్రెస్ జాతీయ కార్యదర్శిగా ఎన్నికై మొట్టమొదటిసారి సొంత జిల్లా అయిన కర్నూలుకు రావడంతో కాంగ్రెస్ నాయకులు, అభిమానులు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. బళ్ళారి చౌరస్తా నుంచి పార్టీ కార్యాలయం వరకు ద్విచక్ర వాహన ర్యాలీ చేపట్టారు. భారీ ఎత్తున పార్టీ శ్రేణులు, అభిమానులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నాగమధు యాదవ్ కు సన్మానించారు. ఈ సందర్భంగా నాగమధు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ విధానాలపై యువత అప్రమత్తంగా ఉండాలన్నారు. దేశవ్యాప్తంగా యువతను చైతన్యం చేసి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఉద్యమాలు చేస్తామని నాగమధు యాదవ్ తెలిపారు.
చాలా ముందు ముందుకు వెళ్తున్నారు. ఈయన ఎప్పుడు ఎదుగుతాడప్ప, ముక్కుసూటిగా మాట్లాడుతున్నాడు, ఈయన స్పాట్ లో గుర్తించే వాళ్ళు లేరు అని నేను చాలాసార్లు అనుకున్నాను. కానీ ఒకేసారి మన లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చాలా మందికి పదవి వచ్చినా కూడా నాకు వద్దు అని సున్నితంగా ఎనగబడుతున్నాడు. ఈయన ముక్కుసూటి పర్సన్ కి పదే సార్లు ఆలోచించాను.
బాధ్యత ఏ విధంగా ఉంది అని గత వారం రోజుల నుంచి ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ప్రధానమంత్రి ఒక చోర్ గవర్నమెంట్గా ప్రజలందరికీ తెలిసింది. ఓటు హక్కు అనేది మానవుని జన్మ హక్కు. అలాంటి ఓటు హక్కుని కూడా నిర్వీర్యం చేసి చోర్గా, దొంగలుగా ఎలక్షన్ కమిషన్ను బీజేపీ మ్యానిపులేట్ చేసి ఈ దేశాన్ని పరిపాలిస్తూ ఉంది. ఈ దేశంలోని ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను, బడుగు బలహీన వర్గాలని అందరినీ కూడా మోసం చేసి గద్దెనెక్కినటువంటి భారతీయ జనతా పార్టీ వైఖరికి వ్యతిరేకంగా యావత్ భారతదేశంలో ఈరోజు యువకులందరూ సన్నద్ధం కావాలని నాకు దక్కినటువంటి యువజన కాంగ్రెస్ జాతీయ కార్యదర్శి పదవి ఈ దేశంలోని యువకుల పక్షాన, యువ విద్యార్థుల పక్షాన ఈ దేశంలో నిరుద్యోగ సమస్యను తరిమికొట్టి ప్రతి ఒక్క యువకుడికి, విద్యార్థులకి ఉద్యోగం లభించేలాగా, ప్రతి ఒక్క ఇంట్లో మంచి జరిగేలాగా, తన ఉద్యోగానికి తగినటువంటి జీతం వచ్చేలాగా ప్రయత్నం చేయడం కోసం యావత్ భారతదేశంలోని యువత పక్షాన పోరాటం చేయడానికి కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ జాతీయ కార్యదర్శిగా ముందరికి నడుస్తానని రాహుల్ గాంధీ గారికి, అలాగే మా నేషనల్ ప్రెసిడెంట్ యువజన కాంగ్రెస్ ఉదయ్ భాను గారికి, ఇన్ఛార్జ్ కృష్ణ అల్వారు గారికి, కేసీ వేణుగోపాల్ గారికి, రఘువీరారెడ్డి గారికి, కేవీపీ రామచంద్రరావు గారికి, రుద్రరాజు గారికి, కొప్పుల రాజు ఐఏఎస్ గారికి అందరికీ కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి యావత్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా శిరస్సు వంచి కమిట్మెంట్ ఇస్తా ఉన్నా. ఈ దేశంలోని యువత పక్షాన విద్యార్థుల పక్షాన యువతులనందరినీ, యువకులనందరినీ సమాయత్తం చేసి ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలందరినీ కూడా వేధిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీని ఏ విధంగా నిర్వీర్యం చేయాలి, భారతీయ జనతా పార్టీ మతతత్వం పేరుతో, కులాల పేరుతో, ప్రాంతాల పేరుతో, వర్గం పేరుతో, వర్ణం పేరుతో విభజించి పాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి ఈ దేశ సరిహద్దుల నుంచి తరిమి కొట్టేదాకా ఆంధ్రప్రదేశ్గా అలాగే ఇండియన్ యూత్ కాంగ్రెస్గా కమిట్మెంట్గా పనిచేస్తాము అని చెప్పేసి ఈ దేశంలోని యువత అందరికీ కూడా మాట ఇస్తున్న యువజన కాంగ్రెస్ జాతీయ కార్యదర్శిగా. Thank you.